పోలీసుల పద్ధతి దేనికోసం చేస్తారు అసలు నేను చేసిన తప్పు ఏంటి నేను చేసిన అన్యాయం ఏంటి ప్రజల కోసం బరాబర్ ఆ కారీలో ఇబ్బంది అవుతుంది ఇల్లీగల్ నడుస్తుంది కారీ అది రేవంత్ రెడ్డి బేనామీ సీతత్త బేనామీ కడియం శ్రీహరి బేనామీ ఎమ్మెల్యే నాగరాజ్ బేనామీ వాళ్ళ బేనామీలకి కొద్ది ఎన్ని రోజులు రాస్తాడు లేకపోతుంది అసలు దేనికి నాకు నోటీస్ ఇవ్వకుండా ఎట్లానేసి చేస్తారు రేవంత్ రెడ్డి చెప్తాను రేవంత్ రెడ్డి ఎప్పుడు మీరు అరెస్ట్ చేస్తారా మీరు రేవంత్ రెడ్డి ఇదే కాదు కదా రేవంత్ రెడ్డి మీ చిత్ర రేవంత్ రెడ్డి కదా ఇదేం పద్ధతి కాదు కదా ఇదేం పద్ధతి పద్ధతి కాదు కదా ఇది పూర్తిగా అన్యాయం రేవంత్ రెడ్డి గారు పెట్టుతున్న అక్రమ కేసు ఇది కమలాపూర్ మండలంలో గుండే గ్రామంలో ఇల్లీగల్ మైండ్ నడుస్తా ఉంది దీనికి ఆయన రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో సీతక్క తర్వాత కనీయం శ్రీహారి ఎమ్మెల్యే నాగరాజ్ గారి బినామీ ఖచ్చితంగా నిలదీస్తాం ఖచ్చితంగా అడుగుతూనే ఉంటాం ఊకునే ప్రసక్తే లేదు మీరు చేస్తున్న అన్యాయం ఇల్లీగల్ మైనింగ్ నడుస్తుంది అక్కడ కేవలం టూ అండ్ హాఫ్ హెక్టర్స్ మాత్రమే ఉంటే ఇలా ఆడ ఇల్లీగల్ మైనింగ్ ఇరవై ఎకరాలలో చేస్తూ ఉన్నారు గుండేడ్ గ్రామ ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బంది అవుతూ ఉంది ఇండేడు గ్రామ ప్రజలు మొత్తం కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఆ ప్రజలు ఇలా హెల్మెట్లు పెట్టుకొని మరి హెల్మెట్లు పెట్టుకొని మరీ చేసే పరిస్థితిగా ఉంది ఇలా ప్రజలు అందరూ కూడా గమనించాలి ఇలా రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అక్రమ అరెస్టు అక్రమ కేసులకి నువ్వు రేవంత్ రెడ్డి గుర్తు పెట్టుకో నువ్వు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని బెదిరించినా భయపడే లేదు నీ మాత్రం నీ సంగతి తప్పకుండా చెప్తాం ఖచ్చితంగా ప్రజలైనా చెప్తాం ఖచ్చితంగా చెప్పే ప్రయత్నం చేస్తాం జై తెలంగాణ పద్ధతి చేస్తారు అన్యాయం ఏంటి ప్రజల కోసం బరాబర్ ఆ కారీలో ఇబ్బంది అవుతుంది ఇల్లీగల్ గా నడుస్తుంది కారీ అది రేవంత్ రెడ్డి బేనామీ సీతక్క బేనామీ కడియం శ్రీహరి బేనామీ ఎమ్మెల్యే నాగరాజ్ బేనామీ వాళ్ళ బేనామీలకి కొన్ని హీరోలు రాస్తాడు ఇదే పద్ధతి అసలు ఇది దేనికి నాకు నోటీస్ ఇవ్వకపోతే మీరు ఎట్లా అరెస్ట్ చేస్తారు రేవంత్ రెడ్డి చెప్తే మీరు అరెస్ట్ చేస్తారు రేవంత్ రెడ్డి చెప్తే మీరు అరెస్ట్ చేస్తారా రేవంత్ రెడ్డి ఇదే కాదు కదా రేవంత్ రెడ్డి మీ చిన్న రేవంత్ రెడ్డి కదా ఇదేం పద్ధతి ఇది పద్ధతి కాదు కదా ఇదేం పద్ధతి ఈ పద్ధతి కాదు కదా ఇది పూర్తిగా అన్యాయం రేవంత్ రెడ్డి గారు పెట్టుకున్న అక్రమ కేసు ఇది కమలాపూర్ మండలంలో గుండే గ్రామంలో ఇల్లీగల్ మైన్ నడుస్తూ ఉంది దీనికి ఆయన రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో సీతక్క తర్వాత కనీయం శ్రీహరి ఎమ్మెల్యే నాగరాజ్ గారి బెనామీ ఖచ్చితంగా నిలదీస్తాం ఖచ్చితంగా అడుగుతూనే ఉంటాం ఊకునే ప్రసక్తే లేదు మీరు చేస్తున్న అన్యాయం ఇల్లీగల్ మైనింగ్ నడుస్తుంది అక్కడ కేవలం టూ అండ్ హాఫ్ హెక్టర్స్ మాత్రమే ఉంటే ఇలా ఆడ ఇల్లీగల్ మైనింగ్ ఇరవై ఎకరాలలో చేస్తూ ఉన్నారు గుండేడ్ గ్రామ ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బంది అవుతా ఉంది గుండేడు గ్రామ ప్రజలు మొత్తం కూడా ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఆ ప్రజలు ఇలా హెల్మెట్లు పెట్టుకొని మరి హెల్మెట్లు పెట్టుకొని మరి చేసే పరిస్థితిగా ఉంది ఇలా ప్రజలందరూ కూడా గమనించాలి ఇలా రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అక్రమ అరెస్టు అక్రమ కేసులకి నువ్వు రేవంత్ రెడ్డి గుర్తు పెట్టుకో నువ్వు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని బెదిరించినా భయపడేది లేదు నీ మాత్రం నీ సంగతి తప్పకుండా చెప్తాం ఖచ్చితంగా ప్రజలన్నా చెప్తాం ఖచ్చితంగా చెప్పే ప్రయత్నం చేస్తాం జై తెలంగాణ జై కేసీఆర్